హలో అండి, welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరి రోటి పచ్చడి అనమాట. సో ఈ చట్నీ చాలా బాగుంటుందండి, రైస్ లోకి అయితే ఇంకా సూపర్ గా ఉంటదన్నమాట. అయితే ఈ పచ్చి కొబ్బరి హెల్త్ కి చాలా మంచిదండి. డైలీ కనుక ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మరి ఇంకెందుకు లేట్, ఈ పచ్చి కొబ్బరి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఏం లేదండి, సింపుల్ గా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకోవాలండి. అందులో one spoon salt, half spoon పసుపు వేసి మంచిగా కలుపుకోవాలండి.
తర్వాత
వన్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. సో దాని తర్వాత మంచిగా వేగిన తర్వాత అప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరిని ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. సో దాని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీని క్విక్గా చేసుకోవచ్చు అండ్ అలాగే టేస్టీ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి మంచిగా కలిపి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలండి. చల్లగా అయిన తర్వాత వాటిని రోట్లో వేసి మంచిగా దంచుకోవాలన్నమాట.
కొబ్బరి చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకోవాలండి. మంచిగా ఇలా దంచుకోవాలండి. చూడండి, మంచిగా ఈ విధంగా దంచుకోవాలి. సో చూపించండి, చూసారా, ఇదిగో ఈ విధంగా ఉండాలండి. కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి, ఎందుకంటే పంటికి తగిలినట్టయితే మంచిగా కొంచెం టేస్ట్ ఉంటుంది ఇట్లా. అందుకని ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలి. పంట కింద పడితే టేస్ట్ బాగుంటుందండి. సో అందుకని ఇట్లా దంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇది మంచిగా మొత్తం దంచిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టాలండి. సో పోపు పెట్టాలన్నమాట. సో దానికోసం ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా చూడండి, ఇవన్నీ వేసేసి మంచిగా చట్నీ ఉంది కదండి, అందులో వేసేయాలన్నమాట. వేసేసి మంచిగా కలపాలి. కంపల్సరీ రోట్లోనే రుబ్బాలండి, అంటే దంచాలండి.
సో
అలా దంచితేనే, రోట్లో దంచితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో మాత్రం అస్సలు వేయొద్దండి, టేస్ట్ ఉండదు. సో కంపల్సరీ రోట్లోనే దంచుకోవాలన్నమాట. ఇంతే అండి, సింపుల్గా ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye, see you on next video.